హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో దసరా నవరాత్రులలో 6వ రోజు ప్రసాదమైన రవ్వ కేసరిని ఈజీగా 5 నిమిషాల్లో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేంత టేస్ట్గా ఈవినింగ్ వరకు కూడా గట్టిపడకుండా ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. మరి మా ఈ రెసిపీని చూసే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం, రాబోయే ప్రసాదాల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్దామా?
రవ్వ కేసరి పర్ఫెక్ట్గా రావాలంటే ముందుగా ఏ ఏ పదార్థాలను ఎంతెంత కొలతలతో తీసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఈ కప్పు కొలతలతో అన్నిటినీ చూపిస్తున్నాను. మీరు మీ దగ్గర ఏ కప్పునైతే తీసుకున్నారో అదే కప్పుతో అన్నిటినీ కొలుసుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాను, అదే సుజీ రవ్వ. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పున్నర పంచదార కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నారో అదే కప్పుతో పంచదారని 1.5 కప్పులు తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్షను కూడా తీసుకున్నాక మనం బొంబాయి రవ్వ కొలుసుకున్న కప్పుతోనే 3/4 కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. మీరు కావాలంటే కప్పు వరకు కూడా వేసుకోవచ్చు. నేను 3/4 కప్పు నెయ్యిని తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల వరకు వాటర్ పడుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా గల ఒక పాత్రను తీసుకుని మనం ముందుగా కొలిచి పెట్టుకున్న 3/4 కప్పు నెయ్యిలో సగం నెయ్యి వరకు ఇప్పుడు వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు 3/4 కప్పు నెయ్యిలో హాఫ్ నెయ్యి నేను వేస్తున్నాను. ఇలా సగం నెయ్యిని వేసుకున్న తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ 2 నిమిషాలు వేగిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది అనుకున్నప్పుడు మనం కొలిచిపెట్టుకున్న కప్పు బొంబాయి రవ్వను కూడా దీనిలో వేసేసుకోవాలి. మనం జీడిపప్పుని సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా బొంబాయి రవ్వతో కలిపి మిగతా 50% ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బొంబాయి రవ్వని అలాగే జీడిపప్పు కిస్మిస్ని కలిపి లో ఫ్లేమ్లో గరిటతో కలుపుకుంటూ అడుగున మాడకుండా ఒక 5 మినిట్స్ వరకు దోరగా వేయించుకోవాలి. మనకు వేగుతున్నప్పుడు మంచిగా స్మెల్ వస్తుందన్నమాట. అలా స్మెల్ వస్తుంది అన్నప్పుడు మనకి పర్ఫెక్ట్గా వేగిందనమాట. ఇప్పుడు ఇంతలో ఈ బొంబాయి రవ్వ వేగే లోపల పక్కన స్టవ్ మీద ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ని వేసుకుని బాయిల్ చేసుకోవాలి. చూడండి, బొంబాయి రవ్వ అనేది ఇప్పుడు కొద్ది కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది కదా. అలాగే ఇలా చేంజ్ అయ్యేటప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతున్న టైంలో మనం పక్కనే కాచి పెట్టుకున్న వేడి నీళ్ళను దీనిలో వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళను వేసుకుని కేసరి చేసుకోవడం వల్ల రవ్వ అనేది ఉండకట్టకుండా ముద్ద ముద్దగా లేకుండా చక్కగా రవ్వ అనేది పలుకులు పలుకులుగా విడిగా కనిపిస్తుంది. అదే మీరు చన్నీళ్ళు పోసుకున్నట్లయితే కనుక రవ్వ అనేది ఉండకట్టేస్తుంది, అలాగే ముద్ద ముద్దగా వస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీగా నీళ్ళని వేడి చేసుకుని ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల్ని వేసుకోండి.
ఇప్పుడు రవ్వ ఉడికి దగ్గర పడుతుంది అన్న టైంలో మనం దీనిలోకి కొలిచి పెట్టుకున్న పంచదారను కూడా వేసుకోవాలి. మనం ఒక కప్పుకి కప్పున్నర పంచదార కొలత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ కప్పున్నర పంచదారని వేసుకుని లో ఫ్లేమ్లోనే నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇది లూజ్ అయిపోతుంది. పంచదార వేయగానే పంచదార కరిగి చక్కగా ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇంకొక 2 నిమిషాల పాటు పంచదార అంతా కరిగి కేసరి దగ్గర పడుతుంది అన్న టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పంచదార అంతా కరిగిపోయి కేసరి దగ్గర పడుతుంది అన్న టైంలో కొద్దిగా యాలకుల పౌడర్ను కూడా వేసుకుని, మనం ముందుగా నెయ్యిని ఆఫ్ ఉంచుకున్నాం కదా, సగం నెయ్యిని వేసుకుని ఇంకా మిగతా సగం నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఇలా నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకుని ఒకే ఒక్క నిమిషం పాటు మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, రవ్వ అనేది ఎలా విడివిడిగా పోసు పోసుగా కనిపిస్తుంది కదా, ముద్దలాగా లేకుండా రవ్వ రవ్వగా చక్కగా కనిపిస్తుంది. ఇదండి, ఖచ్చితంగా ఈ కన్సిస్టెన్సీలో రావాలి, అప్పుడే కేసరి అనేది మనకి బాగుంటుంది. ముద్ద కట్టిందంటే అస్సలు టేస్ట్ ఉండదు. ఇక ఇలా కేసరి దగ్గర పడుతుంది అన్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు కుక్ చేసుకుంటే గట్టి పడిపోతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించుకుందాము. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు సాయంత్రం వరకు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి మనం కొద్దిగా పల్చగా ఉండగానే
స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా కొంచెం గట్టిపడి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది.
నేనైతే ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయట్లేదు. మీరు కావాలనుకుంటే కనుక ఈ స్టేజ్లో కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇంతేనండి, ఇలా సింపుల్గా 5 నిమిషాల్లో దసరా నవరాత్రుల్లో 6వ రోజు ప్రసాదంగా చేసుకునే రవ్వ కేసరిని ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో చేసినట్లయితే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. రవ్వ కేసరికి టేస్ట్ అనేది రవ్వని వేపే విధానాన్ని బట్టి, అలాగే వేసుకునే నెయ్యి క్వాంటిటీని బట్టి టేస్ట్ అనేది పెరుగుతుంది. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ రవ్వ కేసరికి అంత టేస్ట్ ఉంటుందన్నమాట. మరి నేను చెప్పిన విధానంలో ఒక్కసారి చేసుకుని మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం, ప్రసాదాల కోసం మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.